సో తెలుగు మిత్రులారా, మీడియా మిత్రులారా, మీడియా ఓనర్స్లారా, మీకు నా హృదయపూర్వక వందనాలు. నేను ఢిల్లీ నుంచి బెంగళూరు, బెంగళూరు నుంచి అర్జెంట్ విశాఖపట్నం ఎందుకు వచ్చానంటే, లాస్ట్ వీక్ నేను పెద్దలు కలిసినప్పుడు, సెంట్రల్ మినిస్టర్లు కలిసినప్పుడు, లాస్ట్ వీక్ కూడా మోదీ గారు, అమిత్ షా గారు, రూపాలా గారు ప్రైవేటైజేషన్ స్టీల్ ప్లాంట్ చేయము అంటున్నారు. ఒకవైపు ఒకవైపు ప్లాన్ కంటిన్యూ చేస్తున్నారు. వాళ్ళ అజెండా ఏంటి? వాళ్ళ అజెండా దేశాన్ని దోచుకోవడం, అదానీ అంబానీలకి లక్షల కోట్లు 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 ఇవ్వడం. మన తెలుగు రాష్ట్రాలకు వాళ్ళేమీ చేయలేదు. స్పెషల్ స్టేటస్ ఇచ్చారా ఆంధ్రప్రదేశ్కి? స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చారా? ఏవైనా మోదీ గారు ఇచ్చిన వంద వాగ్దానాల్లో ఒకటైనా నెరవేర్చారా? మరి ఎందుకు చంద్రబాబు నాయుడు గారు అడగట్లేదు జైల్లో పెడతారని? జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అడగట్లేదు? మనకు తెలుసు, పాపం ఆయన వీకున్నారు. ఎంత విచారం, ఎంత విచారం. అందుకనే నిన్న మన మిత్రులు వచ్చారు, మీకు మెసేజ్ పెట్టి ఇక్కడికి వచ్చారు, ఆఫీస్కి వచ్చారు, సార్లు కప్పారు, రేపు ప్రెస్ మీట్ పెడదామన్నారు. మరి ఏమైందో తెలియదు. ఉండవల్లి అరుణ్ కుమారే కేసీఆర్ గారికి అమ్ముడు పోయి మాట్లాడితే నేను ఖండించాను దాన్ని. మీకెంత ఇచ్చారండి? తోటా చంద్రశేఖర్ గారికి వంద కోట్లు ఇచ్చారట, కేజ్రీవాల్కి వెయ్యి కోట్లు ఇచ్చారట అడ్వాన్స్, కుమారస్వామికి నాలుగు వేల కోట్లు ఇచ్చారట. ఒక పెద్ద ఛానల్ అది ఎక్స్పోజ్ చేసింది, నాలుగు వందల కోట్లు అడ్వాన్స్ అని. మూడు లక్షల కోట్లు పద్దెనిమిది పార్టీలకు ఇస్తా, నన్ను ఎంపీగా ప్రైమ్ మినిస్టర్గా చేయండి అని కేసీఆర్ గారు మాట్లాడు. ఎవరి సొమ్ము అది? ఆంధ్రుల సొమ్ము. అరవై వేల కోట్లు ఇక్కడికి రావాల్సింది. తెలంగాణ సొమ్ము, ప్రజల సొమ్ము ఐదు లక్షల కోట్లు మిగిలింది. ఐదు లక్షల కోట్లు అప్పు అక్కడైంది తెలంగాణలో. ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది లక్షల కోట్లు అప్పు అయింది. వీళ్ళ అప్పులకి వడ్డీ కట్టలేని పరిస్థితిలో ఉన్నారు ఇప్పుడున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అంటారు, మరలా నాకు బాబు రావాలి, జాబు రావాలంటారు. బాబు, నీకు పద్నాలుగు సంవత్సరాలు మేము అవకాశం ఇచ్చే ఏం ఉద్యోగాలు? ఒక క్యాపిటల్ కట్టలేని నువ్వు, ఒక క్యాపిటల్ కట్టలేని నువ్వు ఐదు సంవత్సరాల్లో స్పెషల్ స్టేటస్ తేలేని నువ్వు, స్పెషల్ ప్యాకేజీ తేలేని నువ్వు, నీ కొడుకుని సీఎం చేయడానికి గుంటూరు, కందుకూరు, గుడివాడ ఎన్ఆర్ఐ దగ్గర యాభై కోట్లు తీసుకుంటున్నాడు. సిబిఐ డైరెక్టర్తో చెప్పారు, ఫైల్ చేయమన్నారు ఆయన. చంద్రబాబు నాయుడు గారు కూడా ఇన్వెస్టిగేట్ చేయండి, కేసీఆర్ గారి మీద ఇంకా ఎక్కువ ఇన్వెస్టిగేట్ చేయమని. ఏ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కానప్పుడు ఆయన ఇన్వెస్టిగేట్ చేసి ముప్పై రెండు కేసులు పెట్టారే. చంద్రబాబు నాయుడు ఆయన కంటే ఎక్కువ దౌర్జన్యంగా దోచుకున్నారు కదా పద్నాలుగు సంవత్సరాలు. కేసీఆర్ అందరికంటే ఎక్కువ ఐదు లక్షల కోట్లు మిగిలినది, ఐదు లక్షల కోట్లు అప్పయింది, పది లక్షల కోట్లు దోచుకున్నారు కదా. ఏది ఆ డబ్బు?
ఎవరు అడుగుతున్నారు ప్రశ్నలు? కాంగ్రెస్ లక్ష కోట్లు సంవత్సరానికి అప్పు చేస్తే మోదీ గారు నెలకు లక్ష కోట్లు అప్పు చేశారు. తొమ్మిది సంవత్సరాల్లో లక్ష పద్దెనిమిది వేల కోట్లు. ఈ రాష్ట్రం ఏమవుతుంది? ఈ దేశం ఏమవుతుంది? అందుకే నేను అడుగుతున్నా, మీకు దొంగలు కావాలా? ఇప్పుడున్న పార్టీలు ఎన్నుకోండి. మీకు అప్పులు తీర్చి అభివృద్ధి కావాలా? ప్రజాశాంతి పార్టీని ఎన్నుకోండి. మీడియాలో వినడం కాదు, సెల్ఫీలు తీసుకోవడం కాదు, ముప్పై లక్షల మంది జాయిన్ అవ్వడం కాదు, ఒక్కొక్కరు ప్రజాశాంతి పార్టీలు మెంబర్షిప్ తీసుకొని అమెరికా డబ్బు నేను తెచ్చాను, ఐదు లక్షల కోట్లు దానంగా ఇచ్చా. నేను అమెరికా డబ్బుతో, చారిటీ డబ్బుతో రాజకీయం చేయకూడదు. కనుక మీకు మార్పు కావాలా, అప్పులు తీర్చాలా, అభివృద్ధి కావాలా, జాబ్ కావాలా? ముప్పై లక్షల కోట్లు హైదరాబాద్, బెంగళూరులో నేను ఇవ్వలేదా? ఇప్పించలేదా? అప్పుడు చంద్రబాబు నాయుడు ఎనభై ఎనభై ఒకటిలో ఎమ్మెల్యే కదా. నేను రైల్వే గ్రౌండ్స్ లో మీటింగ్ పెట్టినప్పుడు బిలియనీర్ స్కాట్ మెకిన్ నేను తెచ్చినప్పుడు ఏడు అడుగుల అమెరికన్ తేలేదా? ఎనభై ఒకటి నవంబర్ ఇదే రైల్వే గ్రౌండ్స్ లో, తొంభై రెండు పరేడ్ గ్రౌండ్ జిమ్ఖానా గ్రౌండ్స్ లో. ఆలోచించండి తమ్ముళ్ళారా, మీ కొరకు నేను వచ్చాను. నా ప్రాణ హాని ఉంది, నన్ను అరెస్టు చేయాలని తిరుగుతున్నారు. ఈ Monday, last Monday Chief Justice of India supreme కోర్టులో ఆర్గ్యూ చేశాను. నిన్న ఆనరబుల్ హైకోర్టు భూయాన్ గారు తెలంగాణలో ఆన్లైన్ లో ఆర్గ్యూ చేశాను. అది పర్సనల్ గా ఆర్గ్యూ చేశాను. లాస్ట్ వీక్ అమెరికా వెళ్ళా, save America and the world from Trump అని డిబేట్ పెట్టాం కనుక లోగో ఇప్పుడు కాదు, ఇతర మీడియాలు డిస్టర్బ్ చేస్తామేంటి? నీకన్నా కేసీఆర్ కాల్ చేశాడా లాస్ట్ టైం? ఇప్పుడు కేసీఆర్ అట విశాఖ ఉక్కుని కాపాడుతాడట. మొదటి దానికి మొగుడు లేడు, కడదానికి కళ్యాణం అని. ఆ నిన్ను నువ్వు కాపాడుకోలేవు, తెలంగాణ ప్రజలు నువ్వు కాపాడలేవు. రైతు బంధు అని చెప్పి రైతులకు బంధు ఇవ్వట్లేదు, దళిత బంధు అని చెప్పి దళితులకు బంధు ఇవ్వట్లేదు. రైతులు ఆత్మహత్య చేసుకుంటే నేను కామారెడ్డి రైతుల గురించి మళ్ళీ నిన్న కూడా ఆర్గ్యూ చేశాను. ఆ భుయాన్ గారు టూ వీక్స్ అడిగితే your honour it's okay, వాళ్ళు టూ మంత్స్ అన్నారు, వాళ్ళు జూన్ ముప్పైకి వేశారు, కోర్టు ఆర్డర్ వచ్చింది. అర్థమైందా తమ్ముళ్ళారా? గమనించండి, చెల్లెళ్ళారా గమనించండి. మీడియా ఒకటే మిగిలింది ఈ రాష్ట్రాన్ని కాపాడడానికి. నేను మీరు కలిస్తే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. ట్రంప్ ఇంపీచ్ అవుతాడు అన్నాడు, అయ్యాడు కదా. రెండు వేల ఇరవైలో మీ అందరికీ బుక్ పంపించారు కదా ఫ్రీగా. నూట రెండో పేజీలో మీరు చదివారు కదా, ట్రంప్ కు కరోనా వస్తుంది, ఇంపీచ్ అవుతాడు, డిఫీట్ అవుతాడు, జైలుకు కూడా వెళ్తాడన్న. వెళ్ళడా లేదా? నాలుగులో నాలుగు జరిగేలేదు. మన భారతదేశం, మన రాష్ట్రాలు శ్రీలంక, జింబాబ్వే, వెనజువేలా అవుద్ది. మీలో కొందరికి నేను జోకర్గా కనిపించవచ్చు, మీరందరూ జోకర్లు అవుతారు.
మీలో కొంతమంది యూట్యూబ్లో ట్రోల్స్ చేయొచ్చు, don't care.
నేను చేస్తాను ఖచ్చితంగా.
I'm the most successful man in the world in eight different fields. ప్రపంచంలో సెవెన్ ఫోర్ సెవెన్ ఉన్నది నా ఒక్కడికే, ఇంకో మానవుడికి లేదు. ప్రపంచంలో పన్నెండు వందల ఎకరాలు ఇక్కడ చారిటీ సిటీ సంగారెడ్డి దగ్గర, లక్ష ఎకరాలు కెన్యాలో, పది లక్షల ఎకరాలు ఇథియోపియాలో కట్టిన ఘనత నా ఒక్కడికే ఉంది చారిటీ సిటీ. ఇవన్నీ రికార్డెడ్. ఇక్కడ నేను పుట్టినూరు చిట్టివలస దగ్గర నేను వెళ్ళొచ్చా, భోగాపురంలో ఇరవై ఎకరాల్లో కట్టి ఒక్కరోజు ఐదు వేల నూట డెబ్బై ఎనిమిది ఉద్యోగాలు ఇచ్చా. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫిబ్రవరి పద్దెనిమిది ఉద్యోగాలు మన దేశంలో. అప్పుడు చెప్పుకోలేదు మీడియా మిత్రులు పిలిచి, అదే నా పొరపాటు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా మీడియా మిత్రులను ఆహ్వానిస్తున్నాను. ఎందుకు? మీ ద్వారా సత్యం వెళ్ళాలి. వింటే, గ్రహిస్తే, ఆచరిస్తే బాగుపడతారు. లేదా ఈ బిల్డింగ్ రెండు వందల కోట్లు ముప్పై సంవత్సరాలు ఫ్రీగా ఇస్తున్నాను నేను. మీడియా మిత్రులు మీకు కూడా చెప్తున్నా, మీకు ఎవరికైనా ఏదైనా ఓన్ ఫంక్షన్ ఉందంటే, పెళ్లిళ్ళు కానీ ఫంక్షన్లు కానీ మీ పిల్లలు కానీ, మీకు ఇది ఫ్రీ.
మాకు ఇస్తారా? Thank you.
నేనే ఎలక్ట్రిసిటీ బిల్లు అన్ని బిల్లులు కడతా. ముప్పై సంవత్సరాల నుంచి తీసుకోలే. ఎవరో మన కొత్త కోఆర్డినేటర్ వచ్చి ఎక్స్పెన్సెస్ ముప్పై వేలు అవుతున్నాయని మనకి కరెంటు బిల్లులు ఇది అడ్మినిస్ట్రేషన్ అంటే డబ్బున్న వాళ్ళ తీసుకో, ఖర్చులు మాత్రమే తీసుకోండి. అది కూడా రాయండి ఈరోజు. ఎందుకంటే రెండు కోట్ల ప్రజలు ఈ విజయనగరం విశాఖపట్నం చుట్టూ ఉన్నారు, వాళ్ళకి ఫంక్షన్ హాల్ లేవు. ఇవ్వండి, నేను చేసిన సేవలు వాడుకోండి. మాట్లాడటం కాదు. ఇది తొంభై మూడు ఫిబ్రవరిలో కొన్నా.